Rakhi పండగ ఇప్పుడు చాలామంది జరుపుకుంటున్నారు. నిజానికి ఇది తెలుగువారి పండగ కాదు, అసలు తెలుగు వాళ్ళకి దీనికి సంబంధమే లేదు. అంతేకాదు, ఇది పూర్తిగా అన్నా చెల్లెళ్ళకు సంబంధించింది అన్న అపోహ కూడా ఉంది. ఇది కూడా వాస్తవం కాదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది రాఖీ పండగ అనేది పూర్తిగా ఉత్తరాది వాళ్ళకు సంబంధించిన పండగ. ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం వరకు తెలుగు రాష్ట్రాల్లో రాఖీ పండగ జరుపుకునే వాళ్ళు చాలా అరుదు. చరిత్రలో ఇందుకు సాక్ష్యంగా కొన్ని సంఘటనలు ఉన్నాయి. రాజస్థాన్లో ఉన్న చిత్తోర్గర్ మహారాణి కర్ణావతి, ఈమె తన భర్తను కాపాడమని చెప్పి మొఘల్ చక్రవర్తుల్లో రెండో వాడైన, అంటే బాబర్కి కొడుకు అక్బర్కి తండ్రి అయిన హుమాయూన్కి రాఖీ కట్టి తన భర్తను కాపాడమని కోరింది. అందుకు ఆయన అభయం ఇచ్చిండు. అప్పట్లో రాజస్థాన్లో ఉన్న రాజపుత్రులకి రాజపుత్రులకి పడేది కాదు, వాళ్ళ మధ్య నిరంతర ఘర్షణ జరుగుతూ ఉండేది. ఈ నేపథ్యంలోనే ఈ కర్ణావతి దేవి వెళ్ళి హుమాయూన్కి రాఖీ కట్టి తన భర్తను కాపాడమని కోరింది. అనుకున్నట్లుగానే హుమాయూన్ అతన్ని కాపాడి ఆమెకు ఒక అన్నలా రక్షణగా ఉంటానని హామీ ఇచ్చిండు. అంతేకాదు, మన పురాణాల్లో కూడా దీనికి సంబంధించిన ఒక ఆధారం ఉంది. వజ్రకేతుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఈ రాక్షసుడు ఇంద్రుణ్ణి పీడిస్తున్నాడు. సో ఆ రాక్షసుడి బారి నుండి ఇంద్రుణ్ణి కాపాడమని చెప్పి లక్ష్మీదేవి విష్ణువుకి రాఖీ కట్టి కోరింది. దాంతో విష్ణు వెళ్ళి ఆ రాక్షసుని చంపి ఇంద్రుణ్ణి కాపాడిండు. రాఖీ అనేది భార్యాభర్తలు కూడా కట్టుకోవచ్చు అనేది ఈ పురాణాల వల్ల తెలుస్తుంది. సరే, ఇదంతా ఉత్తరాది వాళ్ళకి చెందిన పండగ అనుకున్నాం కదా, మరి తెలుగు వాళ్ళకి అన్నదమ్ములకు సంబంధించిన పండగలు ఏం లేవా? ఉన్నాయి. ప్రస్తుతానికి వాటిని చాలామంది మర్చిపోయారు. అసలు అట్లాంటి ఒక పండగ ఉంది అని చెప్పి కూడా చాలామందికి తెలియకపోవచ్చు. దీపావళికి ముందొచ్చే నరక చతుర్దశి, ఆ రోజు తెలుగు వాళ్ళు అన్నా చెల్లెళ్ళ పండగలాగా జరుపుకుంటారు. నరక చతుర్దశి రోజు తెల్లవారుజామునే అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముల ఇండ్లకు వచ్చి అన్నదమ్ములకి తలంటు నూనె రాసి ఆ తర్వాత వాళ్ళకి మంగళారతులు ఇచ్చి తమ రక్షణ కోరుతారు. అట్లాగే అన్నదమ్ముల క్షేమాన్ని కోరుతూ పూజలు చేస్తారు. దీన్నే తెలంగాణ ప్రాంతంలో నివాళీలు అనే పేరుతో పిలుస్తారు. అయితే ఇదే రకమైన సంప్రదాయం ఉత్తర భారతదేశంలో కూడా ఉంది. భాయ్ దూజ్, బాయ్ ఫాంటా అనే పేర్లతో అక్కడ పిలుస్తారు. దీన్ని దీపావళి తర్వాత రోజు జరుపుకుంటారు. పురాణాల్లో దీన్ని యమద్వితీయగా పేర్కొన్నారు. నిత్యం ధర్మ సంరక్షణలో బిజీగా ఉండే యముడు ఈ యమద్వితీయ రోజు తన చెల్లెలు యమునింటికి వెళ్ళి ఆమె ఇంట్లో భోజనం చేసి ఆమెకు రక్షణగా ఉంటానని హామీ ఇచ్చిండట. దానికి సంకేతంగానే ఈ భాయి దూజ్ లేదా భాయి ఫాంటా అనేవి జరుపుకుంటారు. దాన్నే తెలంగాణలో దీపావళికి ముందు రోజు నరక చతుర్దశి రోజు జరుపుకుంటారు. అంతేకాదు, దక్షిణ భారతదేశంలో కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి ఒక పండుగ ఉంది. దాన్ని avani avittam అనే పేరుతో పిలుస్తారు. కేరళ, తమిళనాడు ఈ రెండు రాష్ట్రాల్లో దీన్ని చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. ఇది ఆగస్ట్ ఎండింగ్లో కానీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ జరుపుకుంటారు సౌరమానం ప్రకారం. ఆ రోజు అక్క చెల్లెళ్ళు వాళ్ళ అన్నదమ్ములని వాళ్ళ ఇంటికి పిలిపించి మంచి రుచికరమైన భోజనం పెడతారు.
దానికి ప్రతిఫలంగా ఈ అన్నదమ్ముళ్ళు వాళ్ళ అక్క చెల్లెలకి మంచి ఖరీదైన బహుమతులు ఇస్తారు. దీనివల్ల సంవత్సరానికి ఒకసారి ఇలా కలవడం వల్ల వాళ్ళ మధ్య బంధుత్వాలు బలపడతాయి అని చెప్పి అక్కడి ప్రజలు నమ్ముతారు. అన్నా చెల్లెళ్ళకు సంబంధించి దేశంలో ఇన్ని రకాల సంప్రదాయాలున్నా ఒక రాఖీ పండుగ మాత్రమే చాలా ప్రసిద్ధి చెందింది. ఎంతైనా పక్కింటి పుల్లకూర రుచి కదా.